సంవత్సరాల తరబడి సంతానం కోసం ఎదురుచూసిన సాధారణ గృహిణి లలిత. సంతానం కొరకు ఆమె తిరగని ఆస్పత్రులు లేవు, మొక్కని దైవాలు లేవు. చివరికి ఆమె కల ఫలించింది. ఆలస్యంగా గర్భం దాల్చడం వలన మెదడు పెరగకుండానే లలిత కూతురు జీవని ఈ లోకంలోకి వచ్చేసింది. ఇలాంటి పాపను మనం పెంచలేమని కుటుంబ సభ్యులు లలితకు సహకరించకపోయినా లలిత కుటుంబాన్ని ఎదిరించి మరీ జీవనిని పెంచుతూ ఉన్నది. ఒకనాడు లలిత ఇంటి ఎదురుగా ఉన్న మైదానంలో గారడీ ఆటలు ఆడుతున్నారు. అందులో కష్టమైన విన్యాసాలను చేస్తున్న 5 సంవత్సరాల బాలికను చూసింది లలిత. అంత చిన్న అమ్మాయి ఆ కఠినమైన విన్యాసాలను కష్టపడి నేర్చుకున్నట్లే నేను కూడా దీక్ష పట్టుదలతో నా బిడ్డ జీవనికి తన అవసరాలను తాను తీర్చుకునేలా శిక్షణ ఇవ్వలేనా అని తన మనసుకు ధైర్యం చెప్పుకుంటూ జీవనిని పెంచుతూ ఉన్నది. విశ్వనాథం గారనే 60 సంవత్సరాల పెద్దాయనకు జీవని లాంటి కూతురు ఉండేది. ఆమెను బాగా పెంచి సైనికురాలుగా తీర్చిదిద్దాడు. అలాంటి ఆయన ఒకసారి రద్దీగా ఉన్న బస్సులో కూర్చొని ఉండగా ఆ బస్సులోనే జీవనిని ఎత్తుకొని నిలబడ్డ లలిత ఇబ్బందిని చూసి జీవనిని తాను ఎత్తుకొని ముచ్చట్లాడాడు విశ్వనాథం. ఇక అప్పటి నుండి అతడు జీవని ఆత్మీయుడైనాడు. ఆయన సలహాతో లలిత జీవనికి నడవడం, చిన్న చిన్న పదాలు పలకడం నేర్పుతూ ఉన్నది. కొన్నాళ్లకు జీవనిని పాఠశాలలో చేర్పించినారు. ఒక ఏడాది గడిచే లోపల ఆ పాఠశాల వారు జీవని మానసిక స్థితిని గురించి లలితకు ఫిర్యాదు చేశారు. లలిత ఆ పాఠశాలకు వెళ్ళి ఆ ఉపాధ్యాయులతో మాట్లాడుతూ, ఇలాంటి మానసిక ఎదుగుదల లేని పిల్లలకు కాస్త అండగా నిలబడితే వారు మామూలు మనుషులుగా మారగలరని, దయచేసి జీవనిని ఒక ఛాలెంజ్గా తీసుకోమని వినయంగా కోరింది. ఉపాధ్యాయులు ఒప్పుకొన్నారు. ఇక జీవని చిన్నప్పటి నుండి ఇంటి పరిసరాల్లోని ప్రకృతిని గమనించేది. ఒకసారి జీవని పాఠశాలలో చిత్రలేఖన పోటీలలో వేసిన అమ్మ అనే చిత్రానికి Soviet land children painting award గెలుపొందింది. పాఠశాల ఉపాధ్యాయులు లలితకు జీవనికి శుభాకాంక్షలు తెలిపారు. విమాన ప్రయాణానికి సిద్ధంగా ఉండాలని చెప్పి వెళ్ళిపోయారు. జీవని ఇంటర్వ్యూ కొరకు వచ్చిన టీవీ ఛానల్ వారు జీవనితో మాట్లాడుతూ, నీవు ఈ విజయాన్ని సాధించడానికి కారణం ఎవరు, మీ నాన్నే కదా అని ప్రశ్నించగా, ఎన్నో ఆలోచనలు మనసులో మెదలగా జీవని కళ్ళల్లో తడితో కాదు ఆ అమ్మ అని చెప్పింది. విద్యార్థులారా, భూదేవికున్న ఓర్పు అమ్మకుంటుంది. ఇంత ఓర్పు ఉంది కాబట్టే మరణయాతనను అనుభవిస్తూ బిడ్డకు జన్మనిస్తుంది. కాబట్టి వెలకట్టలేని విలువైన బంధం అమ్మ. ధన్యవాదములు.